స్విమ్స్ కార్మికులను వేధింపులకు గురి చేస్తున్న నర్సింగ్ సూపరింటెండెంట్ టి ప్రభావతిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి ఆధ్వర్యంలో స్విమ్స్ డైరెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. స్విమ్స్లో పనిచేస్తున్న కార్మికుల సమస్యలు పరిష్కారం కావాలని, గత ముప్పై రెండేళ్లుగా పనిచేస్తున్న వారికి వేతనాలు పెరగలేదని, గతంలో వార్డు బాయులుగా ఉన్న వీరిని శానిటరీ వర్కర్లుగా పేర్లు మార్చిన తరువాత వీరికి జీతాలు పెరగకపోవడానికి ఆ పేరే పెద్ద శాపంగా పరిణమించిందని, వెంటనే వార్డు బాయులుగా పేరు మార్చాలని, కార్మికులను తీవ్రమైన వేధింపులకు గురిచేస్తున్న నర్సింగ్ సూపరింటెండెంట్ టి ప్రభావతిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని ఈ అంశాలపై స్విమ్స్ డైరెక్టర్ కార్యాలయం ముందు సోమవారం సిఐటియు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. ధర్నా అనంతరం కార్మికులు సిఐటియు నేతలతో director, medical superintendent Ram, R M O Kotireddy, G M Babu, Lakshmi Srinivasa man power corporation G M Ram Kumar వీరితో చర్చలు జరిపారు. ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి, అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం, నగర ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్, స్విమ్స్ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి జి రవి మాట్లాడుతూ, కార్మికులు గత ముప్పై రెండేళ్లుగా పనిచేస్తున్న వీరి సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయని, ఈ సమస్యల పట్ల యాజమాన్యం పట్టించుకోకపోవడంతో అధికారులు వేధింపులకు దిగడంతో ధర్నా కార్యక్రమం చేపట్టాల్సి వచ్చిందని అన్నారు. మొదట్లో వార్డు బాయులుగా ఉన్న వీరి పేరును శానిటేషన్ వర్కర్లుగా మార్చిన తర్వాత వీరికి జీతాలు పెరగకపోవడం, రావాల్సిన సౌకర్యాలు రాకపోవడం జరుగుతోందని, వీరిని ముందు ఏ పద్ధతిలో అయితే వార్డు బాయులుగా తీసుకున్నారో అదే పద్ధతిలో తిరిగి పేరు మార్చాలని అన్నారు. కార్మికులపై వేధింపులకు గురి చేస్తున్న నర్సింగ్ సూపరింటెండెంట్ టి ప్రభావతిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. యూనిఫామ్ లేదని లేటుగా వచ్చారని ఏవేవో కుంటి సాకులు చెప్పడం, ప్రభావతికి ఎదురు చెప్పిన వారిని ఉద్యోగాల్లో నుంచి తీసేయడం, కనీసం ముందస్తు నోటీసులు ఇవ్వకుండా సమాచారం లేకుండా ఆవిడ చెప్పిన పని చేయకుంటే ఇక ఉద్యోగాలు ఉండవు అని బెదిరించడం ఆమె తీరని, ఈ తీరుకు వ్యతిరేకంగా అధికారులు స్పందించాలని తెలిపారు. కార్మికులకు అనారోగ్య సమస్య వచ్చినా, ఏదైనా ప్రమాదం జరిగి గాయాల పాలైనా ఈఎస్ఐ డాక్టర్లు సిక్ లీవులు ఇస్తే వాటిని ఎక్కడ ఈ ప్రభావతి ఇంప్లిమెంటేషన్ చేయదని తెలిపారు. చేయకపోగా వంద రూపాయలు ఇస్తే ఇట్లాంటి సర్టిఫికెట్లు వంద వస్తాయని అవమానకరంగా మాట్లాడడం, కార్మికులను దగ్గరకు రానివ్వకపోవడం, సమస్యలు చెప్పుకోవాలని ఆవిడ దగ్గరకు వెళితే కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోవడం, లోపల ఉండి కూడా రూములో లేవని చెబుతూ కార్మికులు ఉంటే అసహనం వ్యక్తం చేస్తున్నారని, ఈ ప్రభావతిపై కార్మికులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారని, వెంటనే కార్మికులు ఎదుర్కొంటున్న ఈ సమస్యల పట్ల యాజమాన్యం జోక్యం చేసుకోవాలని చర్చలు జరిపారు. చర్చల్లో డైరెక్టర్, ఇతర అధికారులు సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి వీటికి కమిటీ ఏర్పాటు చేస్తామని, వేతనాల పెంపుకు సంబంధించి పద్నాలుగవ తారీఖున టీటీడీ రాష్ట్ర ముఖ్యమంత్రితో సమావేశం ఉందని, ఈ సమావేశంలో నిర్ణయించి వేతనాల పెంపుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. పదహైదు రోజుల సమయం తర్వాత ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే సమ్మెలోకి వెళతామని సిఐటియు నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు T Subrahmanyam, R Lakshmi, P Bujji, P Chinna, B Sriramulu, SVIMS కార్మికులు వి సూరి, సుబ్రహ్మణ్యం, గోపి, మారి, ముత్తు, కుమార్, రాజా, నిషా, వెంకటేష్, కుమారి, లత, గీత తదితరులు పాల్గొన్నారు.
లో పనిచేస్తున్నటువంటి కార్మిక సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. దాదాపు ముప్పై నలభై సంవత్సరాలుగా కార్మికులు పనిచేస్తున్నారు. వీరి సమస్యల పట్ల యాజమాన్యం మొండి చేయి చూపిస్తా ఉంది. ఈ సమస్యలు పరిష్కారం కావాలని గతంలో అనేక మార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా పట్టించుకోని నేపథ్యంలో ఈరోజు అనివార్యంగా ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఇక్కడ కార్మికుల పట్ల ప్రభావతి అనేటటువంటి సూపరింటెండెంట్, నర్సింగ్ సూపరింటెండెంట్ మేడం గారు చాలా తీవ్రమైన ఇబ్బందులు గురి చేస్తున్నారు. వాళ్ళని ఉద్యోగాన్ని తీసేయడం కోసం రకరకాల ఇబ్బందులు గురి చేస్తూ వేధిస్తున్నారు. ఆ వేధింపులకు నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతోంది. వెంటనే ఆ సూపరింటెండెంట్ గారు ఎవరైతే వేధిస్తున్నారో ఆమెని ఉన్నతాధికారులు చర్యలు తీసుకుని ఆమెను తొలగించాలి, ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పి, కార్మికులందరికీ జీతాలు పెంచాలి, వారికి సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఈ కార్యక్రమం జరుగుతోంది. ఇప్పటికైనా ఈ సమస్య పరిష్కారం కావాలి. కాకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి తెలియజేస్తాము.